మండలములోని
ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు.
జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు. నీతి మార్గమును అనుసరించి
నీతి మార్గమును అనుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను, ఒక్కలన్నా తిప్పావా?
నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో.
కొందరిని తిప్పిన కుదరదు అక్క, కొందరిని తిప్పిన కుదరదు. అనేకులను తిప్పాలంటే లెక్కలేనంత మందిని తిప్పాలి. ఒక్కళ్ళని తిప్పానన్న వాళ్ళు చేయొద్దండి. అయ్యో బాబో, అంటే ఈ వాక్యం మనకు కాదా ఏంది? బుద్ధిమంతులైతే చదువమా?
బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారై
జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు.
ప్రకాశించెదరు. నీతి మార్గమును అనుసరించి
నీతి మార్గమును అనుసరించినట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వాళ్ళు నక్షత్రముల వలె నిరంతరము ప్రకాశిస్తారు.
వారు నక్షత్రముల వలె నిరంతరమును ప్రకాశించెదరు.
త్రిప్పింది ఎంతమందిని? గొప్పవారిని, గొప్ప పరివారమును తిప్పింది. నిజంగా పెంచితే మన పిల్లల్ని ఎలా పెంచాలి ప్రియులారా, ఎలా పెంచాలి? మా చర్చిలో ఉన్నారండి పిల్లలు, 5 సంవత్సరాలు ఉంటాయి పిల్లోడికి. వాడికి మైక్ ఇస్తే గంట చెప్తాడు వాక్యం. ఎన్నేళ్ళు? 5 సంవత్సరాల పిల్లోడు. మైక్ ఇచ్చి వాక్యం చెప్పురా నాకు బాగలేదంటే నన్ను కూర్చోబెట్టి ఆడు మైక్ తీసుకుని గంట చెప్తాడు వాక్యం. అలా నేర్పుతాను నేను బైబిల్. అంత జాగ్రత్తగా పెంచుతాను దేవుని వాక్యంలో పిల్లల్ని. అడిగి నిద్రపోతున్నాడు అటు ఆడే, మీరు చూడడానికి ఆడదాకా రాకర్లా, ఆడే ఎడకొస్తున్నాడు. అర్థమైందండి? అదిగో వాళ్ళక్క, దానికి మైకిస్తే అది గంటన్నర చెప్పిద్ది. మీ పిల్లలు ఎవరైనా చెప్తారట? ఎందుకు ఈ చిన్నదానిలాగా సేవ చేయొద్దా? అనేకుల్ని దేవుని తట్టుకు తిప్పటానికే పుట్టావు నువ్వు. నువ్వు తిరగాలి, అనేకుల్ని తిప్పాలి, అందుకే పుట్టావు నువ్వు. నువ్వేమనుకుంటున్నావు? తిప్పే పని నాది కాదులే, పాస్టర్ గారిదిలే, పాస్టమ్మ గారిదిలే అనుకుంటున్నావా? పాస్టర్ గారు తిప్పితే, పాస్టమ్మ గారు తిప్పితే మరి నువ్వేం చేస్తా?
నువ్వేం చేస్తావు? 3 పూట్ల బుగ్గలాడించుకొని తిని గురకలు పెట్టి నిద్రపోతావా? ఏం చేస్తావు నువ్వు? మాకు పిలుపు లేదు కండి, మాకు దర్శనం లేదు కండి, మాకు అభిషేకం. ఎవరు చెప్పారు అవన్నీ కావాలని? పేతురు పత్రిక, పేతురు గారు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం 2:9.
అయితే మీరు చీకటిలో నుండి
అయితే మీరంటే ఎవరమ్మా? క్రైస్తవులు. క్రైస్తవులు, క్రైస్తవులారా, మీరైతే చీకటిలో నుండి
ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని
తన వెలుగులోనికి, అంటే ఒకప్పుడు ఎక్కడున్నాం మనం? చీకట్లో. అయితే మనల్ని ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచాడు. ఎందుకు పిలిచాడు? పిలిచిన వాని గుణాతిశయములను
ప్రచురము చేయు నిమిత్తము
అందుకు పిలిచాడండి. ఏం ప్రచురం చేయాలి మనం? క్రైస్తవులుగా మారాం, సంఘంలో చేరాం, బాప్తిస్మాలు తీసుకొని. ఏం చేయాలి ఇప్పుడు మనం? క్రైస్తవులుగా మారాం, బాప్తిజం పొందారంటే క్రైస్తవులుగా మారినట్టే. వాళ్ళందరూ ఏం చేయాలి? ఆయన గుణాతిశయములను ప్రచురము చేయాలి.
ప్రచురము
అందు నిమిత్తమే, అందుకోసమే మిమ్మల్ని ఏర్పరచుకున్నాడు ఒక వంశంగా. తర్వాత రాజులైన యాజక సమూహంగా, పరిశుద్ధ జనముగా, దేవుని సొత్తైన ప్రజలుగా.
శుద్ధ జనమును సొత్తైన ప్రజలు.
కనుక ఆయన గుణాతిశయాలను ఎవరు ప్రకటించాలి? ఎవరు? పాస్టర్ గారా, పాస్టమ్మ గారా? క్రైస్తవులు. బాప్తిసం పొందిన వాళ్ళందరూ ఏం ప్రకటించాలి? ఆయన గుణాతిశయములను ప్రచురించాలి, ప్రకటన చెయ్యాలి. ఆయన ఎంత గొప్పవాడో, ఎంత ప్రేమ గలవాడో, ఎంత కృపగలవాడో, ఆయన చేసిన త్యాగాలు, ఆయన చేసిన కార్యాలు, ఆయన ప్రేమించే విధానం, క్షమించే విధానం.